సమాజ ఆరోగ్య పరిరక్షణే ప్రధాన లక్ష్యంగా శ్రీ భావపురి బ్రాహ్మణ సమాఖ్య బాపట్ల వారి ఆధ్వర్యంలో అపోలో స్పెక్ట్రా హాస్పిటల్స్ చీరాల వారి సహకారంతో బాపట్ల పట్టణంలో భారీ ఉచిత వైద్య శిబిరం నిర్వహించనున్నారు. ఈ ఉచిత వైద్య శిబిరం భావపురి బ్రాహ్మణ సదన్, సూర్యలంక రోడ్, బాపట్ల జనవరి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించబడుతుందన్నారు. ఈ వైద్య శిబిరాన్ని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ ప్రారంభించనున్నారు. ఈ శిబిరంలో చీరాల అపోలో స్పెక్ట్రా హాస్పిటల్కు చెందిన అనుభవజ్ఞులైన వైద్యులు పాల్గొని ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించనున్నారు. ఈ సదావకాశాన్ని బాపట్ల పట్టణం, పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఉన్న ప్రధానమైన కన్సర్న్ ఏంటంటే మన ఆరోగ్యం. ఈరోజు ఉన్న మన లైఫ్ స్టైల్లో చూస్తే మన లైఫ్ స్టైల్ డిసీజెస్ అని కొన్ని మన ప్రతి వాళ్ళకి కూడా అనుభవంలోకి వస్తున్న సమస్యలు. ఇప్పుడు ఈ భావపురి బ్రాహ్మణ సమాఖ్య తరఫున ఈ సమస్యకి అధిగమించడానికి మేము చిన్న ఇనిషియేటివ్ ఒకటి టేకప్ చేస్తున్నాం. అది ఈ ఇరవై ఐదో తారీఖు ఆదివారం నాడు అపోలో స్పెక్ట్రా హాస్పిటల్స్ వాళ్ళ సహకారంతో సంబంధించిన రిజల్ట్ ఇక్కడే తెలుస్తుంది. అది చూసి, ఆ ఫలితాలని చూసి డాక్టర్లు మన ఆరోగ్యం ఏ విధంగా ఉన్నది, మంచిగా ఉందని, లేదా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అది మనకి తెలియజేయడానికి ఇక్కడ డాక్టర్లు కూడా అందుబాటులో ఉంటారు. ఇదే కాకుండా మనకి కావాల్సిన కొన్ని ముఖ్యమైన మెడిసిన్స్ కూడా ఇక్కడ ఉచితంగా అందుబాటులో ఉంచడం జరుగుతోంది. ఇన్ని అవ మనకి కావలసిన ఇన్ని రకాలైన అవకాశాలు మనకు అందుబాటులోకి తీసుకుని వస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఆ రోజున ఇక్కడికి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవాలని, వైద్య శిబిరాన్ని జయప్రదం చేయాలని మీకు అందరికీ కూడా శ్రీ భావపురి బ్రాహ్మణ సమాఖ్య తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
నెల్లూరు జిల్లా కావలి ప్రభుత్వ